పెళ్ళై 2 సంవత్సరాలయింది మేడం. ఒక్క సంవత్సరం నుంచి పిల్లలు లేరు మేడం.
ఓకే. పిల్లలున్నారమ్మా?
ఒక్క సంవత్సరం నుంచి కొంచెం నాతో అంత సఖ్యతగా ఉన్నట్లు నాకు అనిపించట్లే.
ఇప్పుడు ఎలాంటి సఖ్యత లేదు అంటే కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయా?
అంటే కొడుతున్నా, తిడుతున్నా కొంచెం అడ్జస్ట్ అవ్వి మనం ఉండొచ్చు మేడం. ఎలాగో చిన్నగా మార్చుకోవచ్చు. కొడుతున్నా భరించొచ్చు కొన్ని రోజులంటే చిన్నగా నయానో భయానో చెప్పుకొని ఏదైనా చేసి మార్చుకోవచ్చు మనిషిని.
మార్చలేనంత పని చేశాడు.
మార్చలేనంత ఇబ్బందికరమైన పని ఇంకా ఏంటి అంటే అక్రమ సంబంధం ఉంది మేడం.
అక్రమ సంబంధం ఇవాళ రేపు చాలా కామన్ అయిపోయిందమ్మా. చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. ఒక మహిళ ఇంకొక మహిళ జీవితం పాడు చేయడం అనేది చాలా మన సమాజం ముందుకెళ్తుందని చెప్పొచ్చు. దాంట్లో ఏముంది, మీరు వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు కదా!
చర్యలు తీసుకోవడం అంటే పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి కంప్లెయింట్ ఇచ్చాను మేడం.
ఓకే.
సో, కంప్లెయింట్ ఇచ్చినప్పుడు వాళ్ళు కౌన్సెలింగ్ ఇస్తామమ్మా, మీ భర్తని మేము మారుస్తాము, ఎలాగైనా తిరిగి మంచిగా చెప్పి నీకు అప్పగిస్తాము అనేసి చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ వల్ల కూడా కాలేదు అని మీ దగ్గరికి పరిష్కారానికొచ్చాను మేడం.
అవునమ్మా. మరి ఆవిడతో మాట్లాడారా మీరు?
ఆ!
ఆ అక్రమ సంబంధం ఉన్న మహిళతోని మాట్లాడి మీ జీవితానికి తాను అడ్డయిందని చెప్పి పక్కకు తప్పుకోమని అడగడం జరిగిందా?
అంటే జరిగింది అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలి మేడం అసలకి? ఏదైనా బాధొస్తే మనం ఏదైనా చెప్పేది కన్న తల్లికే.
అవునమ్మా.
కానీ అలాంటి కన్న తల్లే ఒక అక్రమ సంబంధం పెట్టుకుంది. అది కూడా బిడ్డతో అయిన భర్తతో అంటే ఎలా సహించగలం మనం?
ఓహ్!
ఇప్పుడు సరిత ఒక మాట, మీరు కంప్లైంట్ ఇవ్వడానికంటే ముందుగా మీ అమ్మే అన్నారు కదా, అది అక్రమ సంబంధం పెట్టుకుంది, ఆవిడతో కానీ ఈయనతో కానీ ఏం మాట్లాడారు అసలు?
అవును. అంటే ఫస్ట్ అమ్మగారితో చూసినప్పుడు ఫస్ట్ మనకి ఎలాగైనా కోపం వస్తుంది మేడం. కానీ కన్న తల్లి ఇలా చేస్తుందని ఫస్ట్ షాక్‌కి గురైనా. తర్వాత కొంచెం ఆలోచించి ఇది తప్పు కదా అనేసి కూడా అడిగా.
నువ్వు అడిగినప్పుడు ఏదైనా నీకు కష్టం వస్తే తల్లి ఓదారుస్తుంది. అటువంటి సందర్భాల్లో ఆమె తప్పు చేసినప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు ఏం చెప్పింది ఆమె ఆన్సర్?
మా అమ్మగారికి 14 ఇయర్స్‌లోనే చాలా చిన్న వయసులోనే పెళ్ళయింది. ఇప్పుడు మా అమ్మకి 35 సంవత్సరాలున్నాయి. మా నాన్నగారికి 66 ఏళ్ళు. సో, ఆయన ఊక తాగడము, కొట్టడం వల్ల మా అమ్మగారు నా భర్తతో మంచిగా ఉన్నట్లుగా నాకనిపించింది. మా అమ్మగారు కూడా సంతోషంగా ఉన్నాం కదమ్మా ఏముంది అంటుంది గానీ, ఏది ఇప్పుడు బిడ్డకి కూడా విడమర్చి ఇది ఇట్లా అని చెప్పుకోలేరు. కానీ నా భర్త ఏమంటున్నాడు, ఏదైనా ఉంటే అందరిని ముగ్గురిని చూసుకుంటా అనేసి అంటున్నాడు గానీ, నా భర్త కూడా ఏమీ చెప్పట్లేదు.
మీరు చెప్పిన దాన్ని బట్టి మాకు కొంతవరకు అర్థమైంది. ఒకసారి మీ భర్తని పిలిచి మాట్లాడదాం, ఆయన ఎందుకు ఆ పని చేశాడో అసలు ఏమనుకుంటున్నాడో విందాం. మీ భర్త పేరేంటమ్మా?
రాంబాబు.
రాంబాబు. రాంబాబు గారు రండి. ఇప్పుడు మీ భార్య ఇంట్లో విషయాలు ఏం జరిగాయి అనేది మాకు చూచాయిగా అయితే చెప్పారు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు, ఏమంటారు?
నేనేం అనుకోవట్లేదు మేడం.
భార్య చెప్పింది నిజమా కాదా?
అంటే మా అత్త అంటే నాకు ఇష్టం మేడం.
ఏం జరిగిందసల?
ఏమిష్టం? ఇష్టం అంటే ఎటువంటి ఇష్టము?
చచ్చ, అసలు మరీ దారుణంగా చెప్పేస్తున్నాడు.
చాలా దారుణంగా. ఏమి ఇష్టం? ఇష్టం అంటే ఎటువంటి ఇష్టము?
ఇష్టం అంటే ఏం లేదు మేడం. నా భార్యతోన పొందలేని మా అత్తమ్మతోన నేను పొందుతున్నా. అందుకని మా అత్తమ్మ అంటే నాకు ఇష్టం.
మీ
అంటే పెళ్ళైన భార్యకి విలువ ఇవన్నీ ఏం లేవా?
నేను నా భార్యని విడిచిపెడతానని అంటలేదు మేడం.
సమాజంలో విలువలు కూడా ఏం లేవా ఇంకా?
నా భార్యని పెట్టుకుంటా, మా అత్తని పెట్టుకుంటా. కాబట్టి నా అత్తకు మరి నాకు దగ్గర ఓ 20, 25 సంవత్సరాలు ఉంటుంది మేడం.
అత్తకి నీకు ఎంత వయసు తేడా? సిగ్గుందా నీకేమన్నా? మీ అత్తమ్మ యాక్సెప్ట్ చేస్తే నీకు బుద్ధి లేదా? నీ భార్య కూడా యాక్సెప్ట్ చేస్తుంది, ఆమెతో ఎందుకుంటావు?
అవును. నేను వదిలేస్తానని అనట్లేదు కదా మేడం నా భార్యని.
మరి నా భార్యతో పొందలేదని అన్నావు కదా,
అవును. నేను ఏమంటున్నాను, ఇద్దరిని చూసుకుంటా అంటున్నా మేడం. ఇప్పుడు మా భార్యని వదిలేసి అయితే నేను పోతాని అంటలేదు.
ఇద్దరిని ఎలా చూసుకుంటావని అడుగుతున్నా నేను. అదే అడుగుతున్నా, మళ్ళీ ఏమి న్యాయం చెప్తున్నావు?
కలిసి ఉందామంటున్నా. కలిసి ఉందామంటున్నా మేడం అంతే.
కొత్త ఫార్ములా చెప్తున్నావేమి?
కలిసి ఉందామంటున్నా నేను.
ఎందుకుంటావు కలిసి?
మా అత్తమ్మకి న్యాయం చేద్దాం అనుకుంటున్నా నేను. మా అత్తమ్మకి నేను ఇష్టం.
జాగ్రత్త, లోపల పంపిస్తా.
నీతో ఉంటా, ఇంకొకరితో ఉంటాను, నీతో కావలసినంత సుఖం నాకు లభించడం లేదు, కాబట్టి నాకు ఇంకొక మంచి మొగోడు దొరికాడు అని అనిందనుకో, ఎలా ఉంటుంది నీ పరిస్థితి?
యాక్సెప్ట్ చేయను సార్ నేను.
నీకొక న్యాయము, ఈమెకొక న్యాయమా?
యాక్సెప్ట్ చేయను.
నువ్వు పెద్ద తోపు, నీకు సపరేట్ సమాజము, సపరేట్ చట్టం ఉంది, అందుకని నువ్వు యాక్సెప్ట్ చేయవు. నిన్ను మాత్రం అందరూ అమ్మలు ముసలోళ్ళందరూ నిన్ను యాక్సెప్ట్ చేయాలి, అదేనా?
నేను
మాట్లాడక ఎక్కువ. చందన గారు వాళ్ళ మదర్ని పిలవండి. అసలు ఇది అన్పార్డనబుల్ మిస్టేక్, దీన్ని మనం ఎంకరేజ్ చెయ్యము. వాళ్ళు మార్చుకుంటే సరే సరే, లేకపోతే ఇద్దరిని కలిసి లోపల వేపిస్తాం.
మీ అత్తగారి పేరేంటమ్మా?
లక్ష్మి.
లక్ష్మి గారు ఒకసారి రండి మీరు కూడా.
నమస్తే అమ్మా.
మేడం, నా పేరు లక్ష్మి.
చెప్పండి అమ్మా, ఏమైంది మీకు మీ అల్లుడికి మీ అమ్మాయి మధ్యలో అసలు ఏం జరిగింది?
మేడం, నాది చిన్న ఏజ్లో పెళ్ళయింది. 13 సంవత్సరాలకే పెళ్ళయింది. నా భర్త పచ్చి తాగుబోతూ, రోజు కొట్టడం, తిట్టడం, ఏం పని చేయడు. మాది పేదరికం, చాలా బీదోళ్ళం అనమాట. నాకు పెళ్ళైన సంవత్సరానికే పాప పుట్టింది. పాపని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి పాపకి 21 సంవత్సరం వచ్చింది. పాప పెళ్ళి కూడా చేశాను. మా బంధువుల అబ్బాయితోటే పెళ్ళి చేశాను నేను. ఇద్దరు బాగానే ఉన్నారు. నాది ఒక చిన్న తప్పు జరిగింది అక్కడ.
ఓకే, ఏం జరిగిందండి?
నేను మా అల్లుడు ఒకసారి కలవడం జరిగింది. అది తప్పే.
మీరు మీ బంధువుల అబ్బాయినే ఇచ్చి మీ అమ్మాయికి పెళ్లి చేశానన్నారు కదా, అంటే మీకు ముందే అతనితోనేమైనా ఎఫ్ఐఆర్ ఉండి కావాలని ఇలా చేశారా?
లేదు. లేదు మేడం, లేదు.
లేదు, పెళ్ళి అయిన తర్వాతే.
పెళ్ళి అయిన తర్వాతే వాళ్ళు కూడా మంచిగున్నారు.
ఓకే, అంటే ఆ పెళ్ళి అయిన తర్వాత కూడా మీరు ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళారా, లేకపోతే యాక్సిడెంటల్గా అట్లా జరిగిందా?
మామూలుగా అనుకోని పరిస్థితిలో నా పరిస్థితి అలాంటిది.
మీ అల్లుడి వైపు నుంచా ఇది జరిగింది, మీ నుంచా వచ్చిందా ఇనిషియేషన్?
ఇద్దరు వైపుకించి వచ్చింది మేడం. ఇప్పుడు నాకు మా అల్లుడే కావాలి అనిపిస్తుంది. మా అల్లుడు మా కూతురు మా దగ్గరే ఉండాలి,
మీరు కలిసి ఉండాలనుకుంటున్నారు మీరు.
కలిసి ఉండాలి, మేము ముగ్గురం ఒక దగ్గరే ఉండాలి.
ఇది సమాజం ఎలా ఆమోదిస్తుంది అనుకుంటున్నారు అసలు? కావాలి కలిసి ఉందామని ఎందుకు అనుకుంటున్నారు ఇప్పటికీ?
కలిసి ఉందామంటే మేము ఇట్లా పెళ్లి చేసుకొని బయటికి చెప్పుకోనికే కాదు మేడం, ఫ్యామిలీ మొత్తం కలిసి ఉందామని చెప్తున్నా అంతే మేడం.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడొద్దు,
ఎందుకు మాట్లాడదు మేడం?
ఎవరితో
ఇప్పుడు
తీర్పునియకు, నువ్వు
చెప్పుకోకుండా
కలిసి
నీకు ఆ అర్హత లేదు,
సీక్రెట్ లైఫ్.
నేను కలిసి ఉందాం అంటున్నా మేడం, నేను కలిసి ఉందామని అంటున్నా అంతే.
మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడమన్నప్పుడే మాట్లాడాలి. ఏం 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 నువ్వు కొత్త కొత్త చట్టం ఏమైనా తయారు చేస్తున్నావా?
ఇప్పుడు నేను అట్లా ఏం చెప్తలేను మేడం, అట్లా చెప్తలేను.
కలిసి ఉండాలి, పెళ్ళొద్దు, ఇలా కలిసి ఏం చెప్తున్నావు?
ఇప్పుడు మా అత్తమ్మ అన్నట్టే అందరం కలిసి ఉందామని అంటున్నా, కానీ మా భార్య ఒప్పుకుంటలేదు.
ఎందుకు ఒప్పుకుంటది?
మేము బయటికి ఏం చెప్పాముగా మేడం, మేము బయటికి ఏం చెప్పుకోము.
మీ భార్య ఒప్పుకున్నా మేము ఒప్పుకోము.
ఇప్పుడు మీరు కలిసి ఉంటున్నారా, విడివిడిగా ఉంటున్నారా?
ఇప్పుడు కలిసి ఉంటున్నాం మేడం. కలవడం అంటే ఎట్లా, ఇప్పుడు ఒక ఇంట్లోనే ఉంటున్నాము.
ఆహా.
కానీ ఏదో మా అమ్మగారు ఇప్పుడు మా నాన్నగారు ఊకే కొడతారు కాబట్టి మా అమ్మగారు మా ఇంట్లో ఉంటున్నారు. తల్లి కాబట్టి కన్న తల్లి నేను వెళ్ళు అని అనలేము. వెళ్తే ఏమైనా అయితే మేమిద్దరం వెళ్ళాలి. ఆమెను అక్కడి నుంచి మేము వెళ్ళమ్మా నువ్వు ఉండొద్దు అని మేము చెప్పలేము. తల్లిగా కూడా ఆలోచిస్తున్నా. కానీ తప్పు తప్పే, తల్లి తల్లే.
ఒకటి లక్ష్మి గారు, ఇప్పుడు నీ ప్రోద్బలంతో ఇది జరిగిందా లేకపోతే మీ అల్లుడి ప్రోద్బలంతో జరిగిందా?
ఇప్పుడు నా భార్య ఇబ్బంది పెట్టింది కాబట్టి మేము తీసుకుని వెళ్ళాం మేడం.
నువ్వు ఆగు, ఈమెతో మాట్లాడుతున్నా నేను.
సరే మేడం.
ఏమి ఊరికే
నా వల్లే జరిగింది.
నీ వల్ల జరిగింది. ఓకే, మాట్లాడు.
ఓకే. ఆమె ఇప్పుడు చెప్పగానే ఒప్పేసుకుని సరే కలిసి ఉందాం రమ్మని పిలుస్తుందా ఏంటి? ఆమె రైట్స్ ఆమెకున్నాయి ఉండకూడదని అడగడానికి.
అవును మేడం, అట్లయినా మేము రిక్వెస్ట్ చేసినాం మేడం, సరే కలిసి ఉందాం, ఒక్కతో ఉందాం, మంచిగా చూసుకుంటా అది అని కూడా చెప్పినా నేను. ఏం నేను పక్కకి పెట్టి ఏం చూసుకోనని చెప్పలే, మంచిగానే ఉంటా, మంచిగానే చూసుకుంటా అని చెప్పిన ఇద్దరిని.
ఇప్పుడు మీరేమంటారు లక్ష్మి గారు ఈ విషయంలో?
నా బిడ్డ కావాలి, నా అల్లుడు కావాలి, అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
అది ఎలా జరుగుతుంది? అది సమంజసమేనా? మీకు అనిపిస్తుందా అది జరుగుతుందని? జరిగే అవకాశం ఉందా?
ఎంతకాలం ఉంటారు అలాగా? అది ఇప్పుడు ఒక నెలకి 2 నెలలకి మీకు బాగానే ఉంటుంది అలా అనిపిస్తుంది, కానీ తర్వాత తర్వాత పోను పోను సమాజంలో లేకపోతే అసలు మీ కుటుంబంలో అయినా ఆ సఖ్యత ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు?
నీ ప్రోద్బలంతోనే పారిపోయామంటున్నావు, నీ కూతురికి అన్యాయం చేశావు, మళ్ళీ కలిసి ఉండాలంటున్నావు. నేనంటాను నీ దగ్గరే అంతా తప్పు ఉందని అంటాను.
మీరు ఆల్రెడీ అన్ని కష్టాలు చూశారు. మీ మీ పాప అలాంటి కష్టాలు పడకూడదనే మంచి సంబంధం చూసి చేశానన్నారు, కానీ మీ వల్ల అయింది. ఇప్పుడు ఆమెకి వచ్చిన కష్టం మీ వల్ల వచ్చింది. మీరే కదా రాకూడదనుకున్నారు అని మీరు అర్థం చేసుకుని మీరే సైలెంట్ అవ్వాలి. మీ అల్లుడికి మీరు నచ్చ చెప్పుకోవాలి కదా, వద్దు ఇక మీదట అని. మీరే కూడా మీరు కావాలి కలిసి ఉండాలి అని మీరే కూడా అంటున్నారు ఇప్పటికి.
పిల్లల బాగోగు, కుటుంబం బాగుండాలనే దానికంటే కామ వాంఛనే నిన్ను బలంగా ప్రేరేపించిందమ్మా.
నా భర్త దగ్గర నాకు సుఖం లేదు కాబట్టి నాకు ఎన్నో ఇబ్బందులు, కొట్టేవాడు, తాగొచ్చి తన్నేవాడు, ఏం రూపాయి ఇంటికి తీసుకురాకపోయేది. ఆ పరిస్థితిలో నేను అలా చేశాను. నాకు ఇప్పుడు మా అల్లుడే కావాలనిపిస్తుంది.
కాదమ్మా, మీరున్న స్థానం అమ్మ స్థానం, ఓకే, భార్య స్థానం కాదు ఇప్పుడు మీ అల్లుడికి.
నాకు అత్తనే మేడం, నాకు అత్తనే, ఆమె అమ్మ నాకు అత్తతో నా ఉంటాను నేను.
అత్త రా వెళ్దామని అదేమన్నా బాగుందా మాట్లాడడానికి కూడా?
ఇప్పుడు అత్తతో ఉంటా మేడం నేను, నాకు అత్త కావాలంతే.
అసలు మనిషివేనా?
నాకు కూడా మా
విలువ ఉందా అసలు నీకు?
ఏమైంది?
కొంచెమైనా ఉందా బుద్ధి అనేది?
ఇద్దరిని చూసుకుంటా అంటున్నా. ఇప్పుడు నీకేమైనా బాధ పెడుతున్నా?
ఇద్దరు చూస్తే నేను కూడా అలా ఇద్దరిని చూసుకుంటా అంటే ఒప్పుకుంటావా?
నిన్ను బాధ పెట్టలేను కదా నేను. అట్టెట్లు ఒప్పుకుంటారు?
మరి నీకో రూలు నాకొక రూలా?
నువ్వు ఆడామేమో ఆడామే లాగానే ఉండు.
ఆడ మగ అని తేడా ఏం లేదు మనిషి అన్నాక.
చెప్పు చెప్పు, నేను ఇద్దరిని చూసుకుంటా, నేను ఇద్దరిని చూసుకుంటా అంటున్నా ఇప్పుడు.
అందరికీ ఒకటే ఆలోచన, ఒకటే బుద్ధి ఉంటది.
అయినా ఇప్పుడు నేను బయట పని చేసి నేను పోషిస్తాను, నువ్వు పోషిస్తావా?
కొట్టాలరా నిన్ను అసలుకి. పోషిస్తాను పోషించను అనేది నీకు అనవసరం. పోషించగలదు ఒక ఆడది, తలుచుకుంటే కూడా చెయ్యగలదు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
అత్త కావాలి భార్య కావాలి అంటే ఎలా ఉంటారు భార్య?
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఇంట్లో ఉంటున్నావు, ఇప్పుడు ఇద్దరిని పెట్టుకుంటా అంటున్నావు కదా నేను.
ఇద్దరిని పెట్టుకుంటే నేను ఉండను.
ఎందుకుండవు?
మా అమ్మ కావాలా నేను కావాలా? అసలు నీకు కొంచెమైనా ఆలోచన ఉండాలి.
నాకు మా అత్తనే కావాలి, నాకు అత్తనే కావాలి పో.
చాలా కన్జర్వేటివ్ థాట్స్లో ఉన్నాడు ఈ అబ్బాయి. అసలు ఈయన సైకాలజీ ఏంటంటే, అంటే మొదటి నుంచి వచ్చిన దగ్గర నుంచి చాలా గట్టిగా తను చేసే దాంట్లో అసలు తప్పే లేదన్నట్లు, నాకు అత్త కావాలి, పిల్లలతో కూడా ఉంటాను, అత్త ఫస్ట్ ప్లేస్ అంటున్నాడు. ఇంకా పైగా అసలు ఆయన ఆలోచన ఏంటి అలా ఉంది?
మొదట స్త్రీని హోల్సమ్‌గా చూసేటువంటి, అంటే టోటల్‌గా పూర్ణంగా చూసేటువంటి దృష్టి రాకపోతే ఏమవుతుందంటే, ఒక సంభోగానికి, శృంగారానికి పనికొచ్చేటువంటి ఆట వస్తువు, డబ్బులిస్తున్నాను కాబట్టి నేను చెప్పినట్టు వినాలి అనేటువంటి మనస్తత్వం కనిపిస్తుంది.
అదే ప్రేమ ఎక్కడా లేదు, అదేదో నాకు ఏదో సుఖం ఇచ్చింది, లేనిది పొందాను అయ్యా చెప్తున్నాడు.
ఇంకోటేమిటంటే వావి వరుసలు లేకుండా అత్తతోనే పెట్టుకున్నాడనుకోండి సంబంధం. పెట్టుకొని తల్లి, కూతురు యొక్క సంబంధాన్ని గూడా దూరం చేస్తున్నాడన్నట్టు. ఇద్దరు శత్రువులు సవతిలాగా అయ్యేటువంటి తత్వం చేస్తుందంటే, ఆయన బేసిక్ ఏమిటంటే యూజ్, అంటే ప్రతిదాన్ని కూడా అవకాశం ఉపయోగించుకోవాలనేటువంటి తత్వమే గానీ, బంధాలకు, తర్వాత ఉన్నటువంటి విలువలకు గౌరవం ఇచ్చేటువంటి వ్యక్తిగా కనిపించడం లేదు. పావు కిలో లేడు మనిషి. కానీ మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉన్నాయి చూడండి. ఆ పురుష అహంకారం అనేటువంటిది ఏం
అది
సార్ నేను పావు కిలో ఉన్నా ఎంతున్నా అది వేరే విషయం.
చేస్తుందంటే,
ఇప్పుడు మా అత్తకు సుఖాన్ని ఇస్తున్నా, నా భార్యకు సుఖాన్ని ఇస్తున్నా, అంతే. వాళ్ళిద్దరిని పెట్టుకుంటా నేను, అంతే.
నువ్వు అనుకుంటున్నావు సుఖాన్ని ఇస్తున్నావని, ఇక్కడ కంప్లెయింట్ చేస్తుంది కదా ఆమె.
ఇప్పుడు ఆమె దాని గురించి అని కాదు కదా సార్ కంప్లీట్ చేసేది, వాళ్ళ అమ్మ కాబట్టి ఆమె ప్రాబ్లం అంతే.
నన్ను బాధ పెడుతున్నావు అంటుంది కదా!
అసలు సంవత్సరం పెళ్ళయింది, 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. ఒక్క సంవత్సరం నాతో మంచిగా ఉన్నావు, ఇంకో సంవత్సరం నుంచి అసలు లేనే లేదు.
అవును, మా అత్తతో అప్పటి నుంచి నాకు మంచిగా ఉంది కాబట్టి నేను మా అత్తతో పోయినా.
మరి సంసారం చేస్తూ నన్ను ఎలా చెప్పుకొస్తున్నావు మరి నువ్వు?
ఇప్పుడు నీతో పూరలేనని అయితే ఏం చెప్తలేవుగా నువ్వు కూడా. నేను నీతో ఉంటున్నా, అత్తతో ఉంటున్నా,
నాకు అవసరమే లేదండి. నేను ఏమన్నా పని మనిషి లెక్క ఇంట్లో పడి ఉండాలా అంటే ఏమైనా?
ఉండాలి.
భార్య స్థానం అంటే భార్యగానే చూడాలి కానీ పని మనిషినే తెచ్చుకోవచ్చుగా మరి. అలాంటప్పుడు చూసే వాళ్ళకి కూడా బాగోదు. తల్లి ఉండాలనడం ఓకే, కానీ నువ్వు ఇప్పుడు ఒక అత్తని అత్తలాగా, అత్త మీకు కష్టం వచ్చింది నేను ఆదుకుంటా అంటే వేరే విషయం. కానీ సంసారం మీతో చేస్తాను, నీ కూతురుతో చేస్తా అంటే మీ అత్త ఒప్పుకుంటదేమో, నేను ఒప్పుకోను.
అవును, మా అత్త కష్టం వచ్చింది, మా మా మామ ముసలిగా అయ్యిండు. ఇప్పుడు మీ నాయన ముసలిగా అయ్యిండు, మా అత్తకు సుఖం లేదు, సుఖం ఇస్తున్నా. నువ్వే అంటున్నావు మా అత్తను ఆదుకోవాలంటున్నావు, ఆదుకుంటున్నా నేను.
ఆదుకోవడం అంటే సుఖంగా ఆదుకోవడం కాదు.
భర్తను పంచుకోవాలని ఎప్పుడూ అనుకోదు. అటువంటిది నీ బిడ్డ, నువ్వు కన్న బిడ్డనే నీవు సవతిగా ఉంటాను, లేదు భర్తను పంచుకుంటాను అంటే ఎంత ఆమెకు బాధ, మనోబాధ కలుగుతుంది చెప్పు. ఆమె ఆవేదన అర్థం కావడం లేదా నీకు? నేనైతే కలిసి ఉంటాను అని అంటున్నావు, నువ్వు మాటకైతే చెప్తున్నావు. దానికి కారణం నా భర్త ఇవ్వలేదు కాబట్టి, సుఖం ఇవ్వలేదు కాబట్టి, అల్లుడు ఇస్తానంటున్నాడు కాబట్టి, బిడ్డ అంత సుఖం ఇవ్వడం లేదు కాబట్టి నేను మెచ్చే సుఖాన్ని ఇస్తున్నానని నువ్వు చెప్తుండొచ్చు. సమాజం దీన్ని ఒప్పుకుంటుందా?
కలిసి ఉందాం అంటుంది అందరినీ.
కలిసి ఉండడం వరకు నాకు ఇష్టమే, కానీ తప్పు చేస్తా అంటే ఎక్కడ చూస్తూ ఊరుకునే
నీకు చెప్పేది ఏం చేస్తలే, నీ ముందర ఏం చేస్తలేం కదా. ఎప్పుడో ఒకసారి దొరికినందుకు అట్లా చేస్తున్నావు.
ఎప్పుడో ఒకసారి దొరికి అంటే రోజు దొరికితేనే దొంగ అవుతారా? ఎప్పుడో ఒక్కసారి చాలు దొంగ దొంగ.
అవును, ఇప్పుడు మారిపోయినా మేము చేసుకుంటున్నాము.
లక్ష్మి, మీ అల్లుడు మీ కూతురుతో ఇలా మాట్లాడుతుంటే మీకేం అనిపించట్లేదా? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఆవిడ చాలా అమాయకంగా, అమాయకురాలు అమాయకంగా మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు.
నోరు తెరిచినా తెరవకపోయినా ఇద్దరిని లోపల వేసేది ఖచ్చితం. ఆలోచించుకోండి, నోరు తెరిచి మాట్లాడండి మీరు.
లేదు మేడం, నాకు బిడ్డ కావాలి, అల్లుడు కావాలి.
ఎలా కావాలి? బిడ్డ ఉండదు, అల్లుడు ఉంటే బిడ్డ ఉండడు. ఏ బిడ్డనైతే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.